ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటిదాకా వస్తున్నటువంటి డబ్బులతో పాటు అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక 2 పథకాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు తీసుకోబోతుందట. దానికి సంబంధించిన అంశం ఏది? ఉపాధి హామీకి సంబంధించిన డబ్బులతో పాటు స్వచ్ఛ భారత్ మిషన్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ కింద కూడా డబ్బులు రాబోతున్నాయట అదనంగా. అసలు ఇది ఏంది, కొత్త పథకాలు ఏంది, ఆ డబ్బులు ఏ రకంగా తీసుకుంటారు ఏందో ఒకసారి చూద్దాం మనం. ఇందిరమ్మ ఇండ్లకు అదనపు ఫండ్స్ అని చూస్తున్నాం మనం. సో దీంట్లో ఉపాధి హామీ, స్వచ్ఛ భారత్ స్కీమ్ నుంచి సహాయం పొందుతారు. రూరల్లో ఒక్కొక్క ఇంటికి అదనంగా కేంద్రం నుంచి 39,000 రూపాయలు. అయితే వాస్తవానికి ఇప్పటిదాకా రూరల్ ఏరియాలో నిర్మిస్తున్నటువంటి ఇండ్లకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎలాంటి డబ్బులు రావట్లేదు. సో కేంద్రం ఏం చెప్పిందంటే పూర్తి స్థాయిలో లబ్ధిదారుల ఎంపిక అయిపోయి మొత్తం స్టార్ట్ అయిన తర్వాత, అంటే ఆన్లైన్లో వీళ్ళు అప్డేట్ చేయాలి, దాదాపు ఒక 5 లక్షల ఇళ్ళకే అప్డేట్ చేసిరట. అన్ని విషయాలు ఆన్లైన్లో నమోదైన తర్వాతనే డబ్బులు ఇస్తామని కేంద్రం ఆపింది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా అన్ని రాలేదు. సో రూరల్లో ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, చాలా జాగాల గ్రౌండింగ్ రాలేదు, కాలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఒక్కో రకమైన సమస్య ఉంది. ఇప్పుడు ఇల్లు కోసం జాగా కోసం ఫోటోలు దిగిన తర్వాత జాగా లిటికేషన్లో పడిపోడు, సమస్యలు వచ్చుడు, అది వాళ్ళ జాగా కాదు మా జాగా అని ఇంకొకరు కొట్లాడు, అట్లా కొన్ని క్యాన్సర్ అని, కొంతమంది అనర్హులని క్యాన్సర్ అని, సో కొంతమంది ఏమో అధికారులే సరిగ్గా సర్వే చేయకపోవడం వల్ల కొంతమంది అనర్హులుగా తెలియరు. ఇట్లా రకరకాల సమస్యలతోటి కొన్ని గ్రౌండింగ్ కాలేదు, కొన్ని వర్షాలు, కొన్ని జాగాలలో ఇసుక లభ్యత లేకపోవడం, కొన్ని మండలాలకు అసలు ఇసుక సోర్సెసే లేకపోవడం, ఇట్లా రకరకాల సమస్యలతోటి కొంతవరకు గ్రౌండింగ్ కాలేదు. సో అయిన వాటికి పూర్తి స్థాయిలో ఇంకా అప్లోడ్ కాలేదు. అప్లోడ్ అయిన తర్వాత డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆపారు. ఈ అర్బన్ ఏరియాస్లో ఏమో ప్రభుత్వం ఇంకా స్టార్ట్ చేయలేదు, ఈ మధ్యలో స్టార్ట్ చేస్తాడట. సో రూరల్ ఏరియాలో అవుతున్నటువంటి ఇళ్ళకి ఇప్పుడు మళ్ళీ కొత్త స్కీమ్ను ఆపాదించాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రతి లబ్ధిదారుడికి ఉపాధి జాబ్ కార్డు అందేలా చర్యలు. సో ఉపాధి హామీ అది ఉంటుంది, మహాత్మా గాంధీ ఉపాధికి సంబంధించింది కరువు పనిది. సో అది అందేలాగా చర్యలు తీసుకుంటారట. అన్డౌటెడ్లీ ఇప్పుడు indiramma illu వచ్చింది ఒక వ్యక్తికి అని అంటే ఆ ఉపాధి కార్డు కంపల్సరీ ఉంటుంది, పేదోడే కాబట్టి. సో వాళ్ళకి దాని ద్వారా కూడా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తారట. పూర్తయిన ఇండ్లను వెంటనే లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఒకసారి పూర్తిగా అసలు ఏ ఏ స్కీమ్ నుంచి ఏమేం పైసలు వస్తాయి ఒకసారి చూద్దాం. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కు కేంద్రం నుంచి అదనంగా ఫండ్స్ వస్తున్నాయి. ప్రస్తుతం రూరల్లో ఒక్కో ఇంటికి పిఎం ఆవాస్ యోజన కింద 72,000 ఇస్తుండగా, ఎన్ని పిఎం ఆవాస్ యోజన కింద కేవలం 72,000 రూపాయలు వస్తున్నాయి. ఇప్పుడు ఉపాధి హామీ, స్వచ్ఛ భారత్ ఫండ్స్ కూడా రానున్నాయి. ఇందిరమ్మ స్కీమ్ కు ఈ రెండు పథకాలను అనుసంధానం చేస్తూ హౌసింగ్ శాఖ సెక్రటరీ విపి గౌతమ్ ఉత్తర్వులు జారీ చేసిండు. సో ఒక్కో ఇందిరమ్మ ఇంటికి ఉపాధి హామీ స్కీమ్ కిందనేమో 27,000, అట్లనే స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఎన్ని 12,000 రూపాయలు ఆ కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అందున్నాయి. ఇంటి నిర్మాణం చేసుకుంటున్న లబ్ధిదారుడికి ఇక్కడ క్లియర్గా మీరు ఈ లైన్స్ చూడుర్రి, మీరు మళ్ళా కన్ఫ్యూజ్ కావద్దు. మరి ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకోవడం చూడాలి. ఇంటి నిర్మాణం చేసుకుంటున్న లబ్ధిదారుడికి ఉపాధి హామీ కార్డు ఉంటే, సో ఇంటి నిర్మాణం చేసుకుంటున్న వాళ్ళకి ఎవరికైతే ఇల్లు వచ్చిందో వాళ్ళకి ఉపాధి హామీ కార్డు ఉంటే ఇంటి పని కింద 90 రోజులు పని చేసినందుకు కూలీ కింద రోజుకు 300 చొప్పున కేంద్రం ఎంత, 90 రోజులు ఇంటూ 300, సో 27,000. కూలీ పని కింద వాళ్ళ సొంత ఇంటికి వాళ్ళే పని చేసుకోవచ్చు, ఉపాధి హామీ పని కింద పని చేసుకోవచ్చు ఆ ఇంటి నిర్మాణానికి. దానికి 90 రోజుల పని దినాలు కలుసుకుంటే ఆ రోజుకు 300 చొప్పున 27,000 రూపాయలు లబ్ధిదారునికి వస్తాయి. రాష్ట్ర కేంద్రం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తాయి. దీంట్లో వీటితో పాటు SBM అంటే ఇది స్వచ్ఛ భారత్ మిషన్ ఉంది కదా, ఆ టాయిలెట్స్ నిర్మాణంతో పాటు ఇతర పారిశుద్ధ్య పనులకు, సో ఆ ఇంటి చుట్టూ పారిశుద్ధ్య పనులు చేసి టాయిలెట్స్ కూడా నిర్మాణం చేసుకుంటే బయట బయట కట్టుకోవాలి ఒక టాయిలెట్. పారిశుద్ధ్య పనులకు 12,000 రూపాయలు కేంద్రం ఇవ్వనుంది. ఇవన్నీ 12,000 కేంద్రం ఇస్తాయి. సో 27,000, ఇవి 12,000. ఇప్పటి వరకు 3 లక్షల ఇండ్లు మంజూరు చేయగా అందులో 2 లక్షల మందికి ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నాయని ఇప్పటికే 3 లక్షల ఇండ్లు ప్రభుత్వం ఈ మొదటి విడతలో ఇస్తే దాంట్లో ఒక 2 లక్షల మందికి ఆల్రెడీ జాబ్ కార్డులు ఉన్నాయి. ఓకే, మిగతా 1,00,000 మందికి ఉపాధి హామీ కార్డులు ఇవ్వాలని గ్రామీణాభివృద్ధి శాఖకు హౌసింగ్ అధికారులు అయితే లేఖ రాసిరు. సో ఏం జరుగుతుంది మరి? ఇవి డైరెక్ట్ గా ఇవి ఈ లబ్ధిదారులకు డబ్బులు ఇస్తారా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లకి ఏదైతే స్కీమ్ కింద 5 లక్షల రూపాయలు ఇస్తారో దాంట్లో కలుపుతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఒకసారి చూద్దాం. ఇది రెండో పేజీలో ఉంది. సో తొలి దశలో పేదవాళ్ళకు మాత్రమే ఇల్లు మంజూరు చేసినందున ప్రతి లబ్ధిదారులు ఉపాధి కార్డుకు అర్హులుగా ఉన్నారని అధికారులు చెప్తున్నారు. రూరల్లో ఒక్క ఇంటికి PM Awas కింద 72,000 ఇస్తుండగా ఈ 39,000 రూపాయలు అదనంగా రానున్నాయి. సో 39,000 రూపాయలు కేంద్రం నుంచి వస్తున్నట్టు లెక్క. ఎందుకంటే ఉపాధి హామీ స్కీమ్ కానీ ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కానీ కేంద్రానికి సంబంధించినవి కాబట్టి 72,000 ప్లస్ 39,000 యాడ్ అవుతాయి. మొత్తం ఒక్కో ఇంటికి 1,11,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అందనున్నాయి. సో ఇక్కడ చూడు, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అందనున్నాయని రాసిరు. మరి అవి ఎట్లా వస్తాయనే చూద్దాం. మిగతా 3.89 లక్షలు రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. వచ్చే నెలలో రూరల్ ఇండ్ల మంజూరు. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం భరించాలంటే మరి ఇది లబ్ధిదారుల ఖాతాలకు వస్తాయేమనుకున్నాం, కానీ మరి రైతు ప్రభుత్వం ఖాతాలకు పోతే ఏందన్న చూడాలి. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా అక్టోబర్లో PM Awas scheme కింద ఇండ్లను మంజూరు చేస్తుంది. నిరుడు సర్వే స్టార్ట్ కానందున రూరల్లో మంజూరు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత ఇల్లు లేని వారి నుంచి ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకుంది. వీరిలో సుమారు 60 లక్షల మందిని అధికారులు అర్హులుగా తీర్చిరు. దీంట్లో ఈ లెక్కలు కేంద్రం అంగీకరించకుండా కేంద్ర యాప్లో సర్వే చేసి వివరాలను పంపాలని ఆదేశించింది. తొలి దశలో సుమారు 16 లక్షల మంది సొంత జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉండగా ఇప్పటి వరకు కేంద్రం యాప్ ప్రకారం 5 లక్షల మంది సర్వే పూర్తయిందని హౌసింగ్ అధికారులు అయితే చెప్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం సర్వే పూర్తయినే 5 లక్షలే దానిలోకి వెళ్ళి.
ఓకే, సర్వే పూర్తయిన అప్లికేషన్లను పరిశీలించి ఇండ్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నప్పటికీ కూడా కేంద్రం పరిగణలోకి తీసుకోవడం లేదు. ఎందుకు? సర్వే మొత్తం పూర్తయినాకనే మంజూరు చేస్తామని చెప్పి స్పష్టం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. వచ్చే నెలలో రూరల్లో ఇండ్లను మంజూరు చేయనున్నట్లు తెలుస్తోంది. వేగంగా ఇండ్ల ఓపెనింగ్, సో ఇండ్లకు సంబంధించి తొందరగా ప్రారంభోత్సవాలు చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 దశల్లో 3,18,000 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయగా 2 లక్షల ఇండ్ల పనులు స్టార్ట్ అయ్యాయి. ఇందులో 1,00,000 వరకు బేస్మెంట్ సైతం పూర్తికాగా 6,000 ఇండ్లు స్లాబ్ వరకు కూడా పూర్తయ్యాయి. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్లాబ్ల వరకు పూర్తయిన ఇండ్ల సంఖ్య ఎంత? 6,000. 1,00,000 వరకు బేస్మెంట్ సైతం 1,00,000 ఇండ్ల దాకా బేస్మెంట్ కూడా పూర్తయినట. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం బెండలపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అప్పటి నుంచి ఇంటి నిర్మాణం పూర్తయిన ఇండ్లను లేట్ చేయకుండా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు జిల్లా మంత్రులతో వెంటనే ప్రారంభించాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఆ తర్వాత నుంచి అన్ని జిల్లాల్లో మంత్రులు ఇళ్లను ప్రారంభిస్తున్నారు. సో వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఇప్పటి నుంచి వచ్చే ఏడాది జూన్ వరకు వేగంగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని, అందుకు లబ్ధిదారులకు హౌసింగ్ అధికారులు అవగాహన కల్పించాలని సీఎం ఆదేశించారు. ఫండ్స్ కు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి సోమవారం లబ్ధిదారుడి ఖాతాకు నిధులు బదిలీ చేస్తున్నారు. మొత్తానికి ప్రతి సోమవారం బిల్లులు వేస్తున్నారు. దీంట్లో పలు చోట్ల పంచాయతీ కార్యదర్శులు, హౌసింగ్ అధికారులు అక్రమాలకు పాల్పడుతున్న నేపథ్యంలో సో హౌసింగ్ అధికారులు, పంచాయతీ సెక్రటరీలు కొన్ని జాగాల అవినీతికి పాల్పడుతున్నారు. మనం గతంలో చూసినాం, సిద్దిపేట ఏరియాలో ఒక హౌసింగ్ ఏఈ అనుకుంటా, ఆయనే ఫోన్ చేసి మేస్త్రికి ఫోన్ చేసి మనం చూసుకోవా మరి సార్కు ఫోన్ ఇవ్వాలని తెలియదా అని చెప్పేసి ఆ నాటకాలు ఆడితే సస్పెండ్ చేసేసింది కలెక్టర్. అంత పకడ్బందీగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తుంది సర్కార్. అయితే ఇప్పుడు ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి కాబట్టి ఏం చేసింది ప్రభుత్వమే? విపి గౌతమ్ గారు హౌసింగ్ సంబంధించిన ఈయనే అధిక మన ఇందిరమ్మ లబ్ధిదారులే ఫోటో తీసి అప్లోడ్ చేసుకోవచ్చు. అధికారులు రావాలి తీయాలని లేదు, లబ్ధిదారులే యాప్ ఓపెన్ చేసి ఫోటోలు తీసి అప్లోడ్ చేసుకుంటే డబ్బులు వస్తాయి. ఇట్లాంటి ప్రోగ్రామ్ కూడా పెట్టారు. సో ఇందిరమ్మ యాప్ డౌన్లోడ్ చేసుకుని నేరుగా లబ్ధిదారులే ఫోటో తీసి అప్లోడ్ చేసే సదుపాయాన్ని కూడా అధికారులు కల్పించారు. అలాగే ఆధార్, బ్యాంక్ ఖాతాలో పేర్లు, ఇంటి పేర్లలో తప్పులున్నా సరి చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతాలో ప్రభుత్వం సాయం బదిలీ చేయడం, ఆన్లైన్లో ప్రభుత్వ సాయం స్టేజ్ని తెలుసుకునే, అంటే ప్రభుత్వ సాయం ఎంత ఉందనే స్టేజ్ని తెలుసుకునే సదుపాయం కూడా కల్పించారు అధికారుల యాప్లో. మారు ఇంత పారదర్శకంగా, నిజంగా ఓపెన్ చెప్పురు బై, ఇంత పారదర్శకంగా గతంలో డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన స్కీమ్ నడిచిందా? ఒక్కసారి అప్లికేషన్లు ఆడ పడేసినామంటే ఎవరికి వస్తుందో తెలియదు. ఆ కౌన్సిలర్ తాలూకు, ఎమ్మెల్యే తాలూకు, ఎంపీ తాలూకు, వార్డు మెంబర్ తాలూకు, వీళ్ళకి ఎంపీపీ తాలూకు, ఎంపీడీసీ తాలూకు, జెడ్పీటీసీ తాలూకు. సో వీళ్ళ తరపున రావడం, వాళ్ళు ఇచ్చిన వాడికే ఇల్లు, ఎవడు అర్హుడు ఎవడు అనర్హుడు, ఆ ఇల్లు స్టే చేయడం ఉంది, అప్లికేషన్ స్టే చేయడం ఉంది చూసుకునే పరిస్థితి అప్పుడు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో, మన డబుల్ బెడ్రూమ్ స్కీమ్లో లేకుండే. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. దాదాపు ఎన్ని ఒక 2-3 లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టిరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. 15-16 వేల ప్రొసీడింగ్లు కూడా చేయలేదు. సో అంత దారుణమైన పరిస్థితి ఉండే. సో ఇప్పుడు కష్టమో నష్టమో వెనకనో ముందో లబ్ధిదారుని క్లియర్గా ట్రాన్స్పరెంట్గా మనం అప్లై చేసింది వస్తుందా లేదా, డబ్బులు ఏడదాకా వచ్చినాయి, మన ఇల్లు ఈ స్టేజ్ వరకు అయింది, సెక్రటరీ అప్లోడ్ చేసిందా లేదా, లేదా మనమే అప్లోడ్ చేసుకుంటాం, ఇట్లాంటి అవకాశాలు అయితే కల్పించారు. ఆర్థిక భారం తగ్గే మార్గాల అన్వేషణ. సో మనం మంచైనా చెడైనా చెప్పాలి, ప్రభుత్వం మంచి చేస్తుంది కాబట్టి చేస్తున్న విషయం చెప్పాలి. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఇందిరమ్మ స్కీమ్లో ఒక్క ఇంటికి 100% సబ్సిడీతో రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల లబ్ధిదారుడికి అందజేస్తుంది. అర్బన్లో 1.13 లక్షలు ఇండ్లను కేంద్రం మంజూరు చేయగా రూరల్లో ఇంతవరకు ఒక్క ఇంటిని కూడా మంజూరు చేయలేదు. కేంద్రం ఇవ్వకున్న 5 లక్షలను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఇటీవల హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. రూరల్లో వేగంగా ఇండ్ల నిర్మాణం జరుగుతుండటం, కేంద్రం ఇండ్లను మంజూరు చేయకపోవడంతో మంత్రి పై విధంగా వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై స్కీమ్ అమలుకు భారం తగ్గించేలా ఉన్న, సో రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ స్కీమ్ అమలు చేయడానికి ఏవైతే భారం ఉందో ఆ భారాన్ని తగ్గించే విధంగా ఏ అవకాశం ఉన్నా కూడా చూడమని అధికారులకు ఆదేశించారు. దీంతో ఉపాధి స్వచ్ఛ భారత్ స్కీమ్లను అనుసంధానం చేశారు. ఇప్పటి వరకు రూరల్లో నిర్మాణం ఉన్న ఇండ్లకు 4 దశల్లో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం అందజేస్తున్న సాయం 1000 కోట్లు దాటింది. ఇప్పటికే 1000 కోట్లు ఇందిరమ్మ ఇళ్ళకైతే ఇచ్చారు. సో ఉపాధి హామీ అండ్ స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి డబ్బులను అదనంగా ఈ స్కీమ్కు అనుసంధానించుకుంది రాష్ట్ర ప్రభుత్వం. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది. తద్వారా ఇందిరమ్మ ఇండ్లలో వేగం పెరిగే అవకాశం ఉంది. ఇది లబ్ధిదారుడికి నేరుగా ప్రయోజనం జరగకపోయినా పరోక్షంగా ఇది మేలు జరుగుతున్నట్టు. ఎందుకంటే సకాలంలో బిల్లు వచ్చి ఇల్లు పూర్తయితే అది ప్రయోజనం జరిగినట్టే కదా. ప్రభుత్వం దగ్గర భారం లేకపోతే మన ప్రజలకు ఇవ్వడానికి కూడా ప్రభుత్వాలు వెనక ముందు ఆడి. సో ఇంకా కొంతమంది లబ్ధిదారులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఇందిరమ్మ ఇండ్లకు అదనపు funds, Swachh Bharat mission and ఇదేది ఉపాధి హామీ పథకం కింద డబ్బులు రాబోతుంది.